అది మీరు చెప్పాలంటే, అలాంటి ఒక అనుభవం చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
ఉమ్. అంటే ఒక సినిమా అండి, మొత్తం కథ అంతా విన్న తర్వాత దర్శకుడు వసుధైక కుటుంబ భావాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తున్నాడు ఈ కథ ద్వారా అని తెలుసు అనిపించింది అనిపించింది.
అనిపించి
అప్పటికే నా నా భావాన్ని సంగీత దర్శకుడు అర్థం చేసుకోవట్లేదండి, అదేదో కమర్షియల్ ట్యూన్ ఇస్తున్నాడు, దీనికి కావాల్సింది ఇది కాదు, ఓ పని చేద్దాం, ముందు లిరిక్స్ రా రాసేద్దాం, ఏదైనా ఇన్స్పైరింగ్గా రాయండి అంటే, మామూలుగా నాకు రెండు మ్యాక్సిమం మూడు రోజులండి ఓ పాటను తెగ్గొట్టడానికి, నాకు కొంచెం తక్కువ టైమే పడుతుంది. ఆ పాటకి ఇరవై రోజులు కూర్చున్నాను నాకు నేనే కూర్చుని ఒకటి ఛేదించి సాధించి మొత్తానికి తీసుకొచ్చాను పాట. నేను పాడుతున్నప్పుడు నా నా కళ్ళెదురుగుండా చూసా, దర్శకుడు కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు కారడం నేను చూసా. జీవితంలో మొదటిసారి. ఇప్పటివరకు నేను ఎప్పుడూ కార్చలేదు ఆనంద బాష్పాలు, ఒకళ్ళ కార్చగా కూడా ఎప్పుడు చూడలేదు, అదే మొదటిసారి అనమాట.
అదే ఆఖరిసారి కూడా,
అదే ఆఖరిసారి. అయితే కార్చి వెంటనే ఇది చాలా బాగుందండి అని సంగీత దర్శకుడి దగ్గరికి వెళ్తే, లిరిక్కి ట్యూన్ చెయ్యను అన్న అసమర్థతని బయట పెట్టుకోకుండా, పోనీ ఇచ్చిన ట్యూన్కి ఇచ్చిన ట్యూన్ అయినా ఆర్కెస్ట్రైజ్ చేస్తాను అని ఈగోకో ఈగోని ఆర్కెస్ట్రైజ్ నేను ఎందుకు చేయాలన్న ఈగోని కూడా దాచుకోలేక, ఇది అంత సూట్ అవ్వట్లేదు అని ఒక్క చిన్న మాటతో పంపేశాడు.
మూడు రోజులు మీరు కష్టపడి రాసిన పాట.
ఇరవై ఇరవై రోజులు.
ఇరవై రోజులు.
అతనికి దాని సారాంశం తెలియదు. అది తాళానికి తప్పు ఉందా అంటే పర్ఫెక్ట్గా ఆది తాళంలో కూర్చోబెట్టాను. మా హంసనాదం రాగంలో చేశాను.
హంసనాదం బంటురీతి
బంటురీతి మన ఈ ఈ మధ్య వచ్చిందో పాట చూసారా, పోరునే గెలుచు పార్థివీపతి అని ముప్పై ఐదు అన్న సినిమాలో చాలా మంచి పాట.
అవును అవును బను హంసనాదం.
ఆ తర్వాత దేవి గారు చేశారు ఒకటి, నా కనులు ఎప్పుడు కననే కనని అని ఒక పాట రంగదే అన్న సినిమాలో.
అవును.
కెఎం రాధాకృష్ణన్ గారు రెండు పాటలు మంచిగా చేశారు, యమునా తీరం ఒకటి, ఉప్పొంగిలే గోదావరి ఒకటి.
అవును, యమునా తీరం.
ఇంకా ఇళయరాజా గారిది ఓం నమఃలో కూడా హంసనాదం.
హంసనాదం ఓం నమః.
సో అలాంటి ఎంతో ఒక ఉదాత్తమైన రాగంలోనే
అద్భుతమైన రాగం కదా అసలు.
అలా చేసి
చిట్టిబాబు చిట్టిబాబు గారి వేణులో హంసనాదం బంటురీతి వింటే ఒళ్ళు పులకించిపోతుంది, ఆకాశాలు ప్రతిధ్వనిస్తాయి.
చిట్టిబాబు గారి
అంత గొప్ప రాగం అది. అది
అప్పుడు నేను కొంచెం ఏంటంటే ఎవడైనా వాడి ఇగోలకే ఎక్కువ పెద్దపీట వేస్తారు కానీ అసలు సినిమాకి ఏం కావాలి, ఇలాంటి లిరిక్ వస్తే సినిమాకి ఎంత ఉపయోగపడుతుంది, ఇలాంటి ఆలోచన పెట్టుకోరు ఏంటి అని చెప్పి అప్పుడు అప్పుడు అనిపించింది.
బాధపడ్డా.
కానీ అవే అవన్నీ ఆ అనుభవాలన్నీ కూడా గరళాన్ని అరాయించుకునే స్థాయికి మనల్ని పెంచేస్తున్నాయి పెంచేస్తాయి.
అదేలేండి, అదే అదే ఇప్పుడు అనంత శ్రీరామ్ కాదు, అనంత శివుడు.
<laughs>
ఇది ఇది ఒక నిజంగానే ఆ మాట అనడం అన్నది ఒక రచయితకి మరణం లాంటిది నిజంగా. ఆ మాట అనిపించుకోవడం ఎంత బాధ అనిపిస్తుందో.
అవును.
ఆ ఒక ఒక అక్షరం ఒక మాట తెల్ల కాగితం మీద రాయడానికి మీరు ఎంత ఎన్ని నరాలు ఎన్ని పురిటి నొప్పులు పడతారో ఆ, అది అందరికీ తెలిసిన విషయమే.
ఎన్ని ఎన్ని నరాలు తెగుతాయో.
అయితే అలాగా ఒక అద్భుతమైన సందర్భం చెప్పాలి అసలు మీ కెరీర్లో అన్నిటికన్నా అసలు పరమోత్కృష్టమైన సంఘటన ఇది అని మిమ్మల్ని బాగా మెప్పించి మురిపించి మీరు ఆనందపడి.
ఇదే ఎగ్జాక్ట్గా దీనికి వ్యతిరేకమైన సందర్భం అండి.
అదే అడుగుతున్నా.
రామ రామ కృష్ణ కృష్ణ అన్న సినిమాలో పాటలన్నీ అయిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి, ఆల్బమ్ అంతా బాగా వచ్చింది. అంతా అయిపోయాక సినిమా జరుగుతున్నప్పుడు రీ రికార్డింగ్లో ఒక సీన్ చూపెట్టారు డైరెక్టర్ గారు. అర్జున్ పాత్ర భార్య చనిపోతుంది. అప్పుడు దాకా ఒక డాన్ లాగా అలా ఉన్న అర్జున్ భార్య మరణంతో చిన్న వైరాగ్యం చెంది నాసిక్లో తర్పణం వదిలి ఈ గోదావరి తల్లి ఎటువైపు చూపిస్తే అటువైపే ప్రయాణించి ఎక్కడ ఆపితే అక్కడే నా జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తానని చెప్తాడు. అక్కడి నుంచి గోదావరి మీద టైటిల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ మ్యూజిక్ వచ్చే కంటే ఏమన్నా లిరికల్గా వస్తే బాగుంటుంది అని దర్శకుడు అడిగారు. అడిగితే నన్ను కీరవాణి గారు పిలిచి, ఇప్పుడు ట్యూన్ చేస్తే నీకు మళ్ళీ పరిమితం అయిపోతావు, ఒక వైరాగ్యంలోనే ఒక అందం, దానికి గోదావరి సాక్షి అన్న సారాంశం వచ్చేలాగా ఒకటి రాయన్నారు. చినుకులుగా జారిన కన్నీళ్ళు, వడగళ్ళై రాలిన కడగళ్ళు, మేఘాలై నీ వెంటే మిగిలి ఉన్న జ్ఞాపకాలు, అన్నిటినీ కలుపుకుని మౌనంగా నీలోనే దాచుకుని గంభీరంగా కడలి వైపు కదిలావే గోదావరి, బతుకు దారి తెలిపావే గోదావరి, గోదావరి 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 గోదావరి. ఇది రాశాను.
ఉమ్,
ఆయన అసలు చూసి, నేను అన్నిటినీ కలుపుకుని అతి మౌనంగా అని రాశాను. ఈ అతి దగ్గర ఆ తక్క ప్లేస్లో సైలెన్స్ వదిలేయండి, మిగతా అంతా ఓకే నాకు అన్నారు.
ఉమ్.
ఆయన అందంగా అన్నిటినీ కలుపుకుని మౌనంగా అని చేశారనమాట.
అదే బీట్ బీట్ వదిలి
వీటి వదిలి ఆ మౌనాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
అన్నిటినీ కలుపుకుని మౌనంగా.
అన్- ఆ- ఆ- అది అది పాట రూపంలో తెర మీద చూసిన తర్వాత నాకు ఒక రకమైన ఒక ప్రయోజకుడినైన బిడ్డను చూసినంత ఆనందం కలిగింది ఉమ్.
ఆ పాటను చూసి.
ఎందుకంటే కథతో పాటు అలా వెళ్తా ఉంటది ఆ పాట.
ఉమ్,
ఆ గో- ఆ పాట అయిపోయే టైంకి ఒక పురుషోత్తపట్నం లాంటి ఒక ఊ- తీర గోదావరి తీరంలో ఉన్న ఊర్లో ఒక రైస్ మిల్ నడుపుకుంటూ ఈ క్యారెక్టర్ రివీల్ అవుతుంది.
ఓ, చాలా బాగుంది. అంటే ఇప్పుడు మీరు ఆ, ఈ ప్రజెంట్ ట్రెండ్లో ఒక వేటూరి గారికి లభించినంత ఒక గురు గౌరవం ఆ తర్వాత శాస్త్రి గారికి లభించింది.
Hmm.
ఆయన ఇంకా ఒక ఆస్థాన విద్వాంసుడిలాగానండి, లేకపోతే ఒక ఏదో జగద్గురు ఆది శంకరాచార్య వారిలాగా ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రి అంతా కూర్చుని పాటలు రాయించుకోవడం, ఇదంతా వేటూరి గారు వెనకాతలు తిరగడం అనుకోండి వేరే.
Hmm.
అలాంటి స్థాయి ఈ రోజున ఏ రచయితకి రావట్లేదండి. కారణం ఏంటి సార్?
రచే రచన అనేది, పాటల రచన అనేది చులకన అయిపోయింది.
ఉమ్,
ఏదో నాలుగు పదాలు అంచెప్రాసలు ఉంటే పాట అయిపోద్ది అన్న స్థాయికి వచ్చేసారు చాలామంది. కాబట్టి థాట్ ప్రాసెస్ అన్న దానికి విలువ గుర్తించని చాలామంది అనుకోకుండా సక్సెస్ అవడం వల్ల ఆ, వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎక్కువ పడేది, నే- నేను ఒక ఉదాహరణతో చెప్తాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.